Praise the Lord. Bible స్త్రీల పేర్లు మరియు తెలుగులో వాటి అర్థాలు. ఎస్తేరు పేరుకు అర్థం నక్షత్రము. శారా పేరుకు అర్థం రాజకుమారి. ఓర్పా పేరుకు అర్థం జాలు మెడ. హవ్వ పేరుకు అర్థం జీవము గల ప్రతివానికి తల్లి. దెబోరా పేరుకు అర్థం తేనెటీగ. తామారు పేరుకు అర్థం ఈత చెట్టు. ప్రిస్కిల్లా పేరుకు అర్థం ముసలమ్మ. రూతు పేరుకు అర్థం స్నేహము. రిబ్కా పేరుకు అర్థం కట్టుట, ఉచ్చుత్రాడు. లూదియ పేరుకు అర్థం దివిటి. హాగరు పేరుకు అర్థం సంచరించుట. లేయా పేరుకు అర్థం జబ్బు కండ్లగలది. రాహేలు పేరుకు అర్థం గొర్రెపిల్ల. అబీగయీలు పేరుకు అర్థం సంతోషాస్పదము. హన్నా పేరుకు అర్థం కృప. సిప్పోరా పేరుకు అర్థం పిచ్చుక. అక్సా పేరుకు అర్థము కడియము, అందె. హెప్సిబా పేరుకు అర్థం ఇష్టమైన. మిర్యాము పేరుకు అర్థం తిరుగుబాటు చేయునది. మెఫీబోషేతు పేరుకు అర్థం అవమానం, సిగ్గుకరము. అబీషగు పేరుకు అర్థం నా తండ్రి తప్పు చేసినవాడు. దీనా పేరుకు అర్థం న్యాయపు తీర్పు. పెనిన్నా పేరుకు అర్థం పగడము. మారా పేరుకు అర్థం చేదు. నయోమి పేరుకు అర్థం మధురం.